బాపట్ల జిల్లా చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో రోటరీ కమ్యూనిటీ హాల్లో భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆదేశాలతో జాతీయ కౌన్సిల్ సభ్యులుగా నియమితులైన మువ్వల వెంకటరమణారావుని ఘనంగా సన్మానించడం జరిగిందని తెలిపారు పలువురు బీజేపీ నేతలు. ఈ సందర్భంగా మువ్వల వెంకట రమణారావు మాట్లాడుతూ బీజేపీలో చేరి కింది స్థాయి నుండి అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు జాతీయ కౌన్సిల్ సభ్యునిగా పదవిని వరించాను. బీజేపీలో అనేక పదవులు నాకు దక్కాయి. నన్ను ఇంత పెద్ద పదవిలో నియమించిన పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో జాలాది కృష్ణమూర్తి, పోలుదాస్ రామకృష్ణ, బండారుపల్లి హేమంత్ కుమార్, డాక్టర్ బాబురావు తదితరులు పాల్గొన్నారు.
లేదు, దేశభక్తే చెప్తారు, మంచి చేయమని చెప్తారు, చెడు చేయమని అంటే ఏ సంస్థ చెప్పదు. కొన్ని సంస్థలు చెడు చెప్పొచ్చు పదవిని. ఈ సంస్థ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చక్కగా ఉండండి, చక్కగా జీవించండి, నలుగురికి ఉపయోగపడండి అనేది. అందువల్ల నా నాలో ఏదైనా కొద్దిగా గొప్ప మంచితనం ఉన్నదంటే అది ఆర్ఎస్ఎస్. అలాగే మొట్టమొదట నాకు the young friends cultural association అప్పుడు నేను తొమ్మిదో సంవత్సరం తొమ్మిదో తరగతి చదువుతున్నప్పుడు ఒక సంస్థ ఉంది. ఆ సంస్థలో చేరినందువల్ల ఈ మూడు సంస్థలు నా ఈ అభివృద్ధికి జనంలో నాకు మంచి పేరు రావడానికి అవకాశం కల్పించింది. ఈ గారికి మరియు
లిస్ట్ రెడీ చేయి.
ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు. ఎందుకంటే ముందుగానే చెబుతుంది, తర్వాత మళ్ళీ మర్చిపోతానని నా భయం.
మీరు ఢిల్లీ వెళ్ళినప్పుడు.
ఈరోజు మీ ముందు ఇలా నుంచొని మీ ఆదరాభిమానాలు నా మీద చూపించడానికి ముఖ్య కారణం మా హేమంత్.
అయిపోతాయి మూడే.
ఎందుకంటే ఇది ఆయన ఏదో నన్ను పొగిడాడని నేను ఆయన పొగడటం కాదు, అసలు మేము ఈ రాజకీయాలకు రావడానికి మూల కారకుడు ఆయనే. అది.
అందరూ ఆఫీస్లో.